సార్ మీ పేరండి?
నారాయణ అండి.
నారాయణ గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను ఎగసాయం అండి.
ఏ ఊరండి మీది?
చెవుటూరు అండి. చెవుటూరు అండి.
చెవుటూరు, మైలవరం నియోజకవర్గం అండి.
మైలవరం నియోజకవర్గం, జీకొండూరు మండలం.
సార్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదండి, మరి మీ నియోజకవర్గం నుంచి పోటీ చేసే అభ్యర్థులు తెలిసే ఉంటుంది. దేవినేని ఉమా గారు టీడీపీ నుంచి, అలానే వసంత కృష్ణ ప్రసాద్ గారు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరు ఎమ్మెల్యేగా ఎన్నికైతే మీ నియోజకవర్గంలో కానీ మీ చెవుటూరు గ్రామంలో కానీ అభివృద్ధి బాగుంటుందండి?
దేవినేని ఉమామహేశ్వరరావు అయితేనే అభివృద్ధి జరిగిద్దండి బాగా. ఇక్కడ
ఎందుకని సార్ దేవినేని గారిని ఎందుకు కావాలనుకుంటున్నారు సార్ మీరు?
చిన్న పనులు పెద్ద పనులు ఏదైనా అందరితో కలిసిపోయే మనిషి అండి. మాకు బాగుంటుంది, అనుకూలమైన పనులు అవుతాయి. తాగునీరు మామూలుగా చేలకు కూడా నీళ్ళు వస్తే, చింతలపూడి ప్రాజెక్టు కనుక అయితే మాకు నీళ్ళు వస్తే రైతులకి రెండు పంటలు పండుతాయి. మాకు ఆ నమ్మకం అండి.
ఎలా ఉంది సార్ ఇప్పటివరకు ఆయన మినిస్టర్గా చేశారు, మీకు ఎమ్మెల్యేగా ఇప్పటివరకు ఆయనే ఉన్నారుగా, ఎలా ఉంది ఆయన పనితీరు ఎలా ఉందండి?
మాకు సీసీ రోడ్లు చేశారు. చిన్న గ్రామంలో ఏ పనులు ఉన్నా కానీ ఎల్ఈడి లైట్లు కానీ ఏ పనులైనా చేశారు, అన్నీ బాగానే చేశారండి.
మరి ఒకసారి రాష్ట్రంలో ఎవరు కావాలనుకుంటున్నారు సార్ మీరు సీఎంగా సార్?
నారా చంద్రబాబు నాయుడు గారు రావాలనుకుంటున్నామండి.
ఎందుకని సార్ చంద్రబాబు గారు ఎందుకు కావాలి
చంద్రబాబు గారు అంటే ఆయన చేసిన పనులు కానీ అభివృద్ధి కానీ, ముసలోళ్ళ పింఛను కానీ, ఆడవాళ్ళకి రెండు వే ఇరవై వేలు ఇచ్చినవి కానీ అన్నీ బాగున్నాయండి.
సార్? ఒకసారి జగన్ గారికి ఛాన్స్ ఇచ్చి చూడొచ్చు కదా సార్ మీరు,
ఇక రౌడీ రాజకీయమేనండి, రోడ్ల మీద తిరిగే పని ఉండదు, కదిలించే పరిస్థితి ఉండదు. పద్దాక మనం కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉండాలి. ఇక అది పరిస్థితి అండి.
ఎందుకు అనుకుంటున్నారు అలా మీరు?
మా మా మనసుకు అలా అనిపిస్తుందండి.
అంటే మీరు ఏమైనా చూసారు అట్లాంటివి?
రౌడీ రాజకీయం మైలవరంలోనే జరిగింది కదండి. చెప్పులు వేయటం, రాళ్ళు వేయటం పోలీసు వాళ్ళ మీద, యావత్తు మీద. ఇంకా రౌడీ రాజకీయం ఇంకా ఏం కావాలండి? కళ్ళకట్టినట్టు కనపడుతుంది కదా, అది మనం చెప్పాల్సింది కాదు కదా.
మీ మైలవరంలో దాడి చేశారు పోలీసుల మీద?
పోలీసుల మీద మొన్న రాళ్ళు వేశారండి, చెప్పులు వేశారండి, వ్యవస్థ మీద ఇలా చేశారు. ఇక రౌడీయిజం చేయరని అనేది ఉంది. ఆయనకి రౌడీయిజం అంటేనే ఒక పుట్టిన పేరండి, రాజకీయానికి వ్యక్తి అయితే కాదు.
మీరైతే అవకాశం ఇవ్వదలుచుకోలేదు.
లేదు లేదు, ఇంపాసిబుల్. మా ఊర్లో రెండు వందల ఓట్లు పైన మెజార్టీ వద్దండి చెవుటూరులో, రెండు వందల పైన.
Thank you sir.
ఉమామహేశ్వరరావుకి.